బాధపడకత్తా.
నా బిడ్డ ఏమైపోయాడు? పుట్టినప్పటి నుంచి ఒక్క రోజన్నా నేను వదిలిపెట్టలేదు. 4 రోజులు అయిపోయింది. నా బిడ్డ ఏమైపోయాడో, ఎట్టా ఉండాడు?
ఊరుకోవే.
అమ్మా, అమ్మా,
అదిగో.
అమ్మా, అమ్మా,
బాబు, ఇన్నాళ్ళు ఏమైపోయావురా అయ్యా? అయ్యా, ఈ వయసులో నన్ను ఎందుకు ఇట్టా బాధ పెడతా?
అవునరా, నువ్వు హైదరాబాద్ వస్తానన్నావు కదరా.
హైదరాబాద్ గానే బయలుదేరాను రా. తీరా స్టేషన్కి వెళ్ళా గుర్తొచ్చింది. అర్జెంటు పనుండి వైజాగ్ వెళ్ళాను.
ఓ కుత్ర ముక్క రాయకూడదంట్రా, నేను ఎంత కంగారు పడ్డాను.
నువ్వు కనపడలేదని పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చావురా.
ఏమిటి పోలీస్ రిపోర్టా? ఏడిసినట్టుంది. అమ్మా, నాకు ఆకలి అవుతుంది కానీ అన్నం పెట్టా, తర్వాత విషయాలు చెప్తాను. రే, మీరు సపోర్ట్కి పదండ్రా.
అయ్యా.
చిత్రగుప్త, ఎత్తటకు మన పయనము?
భూలోకమునకు, అందులోనూ మీరంటే భయభక్తులున్న భారతదేశమునకు, అందులోనూ ఆంధ్రదేశమైనతో మీకు సన్మాన సత్కారములు అమితముగా లభించును.
అటులనే. చిత్రగుప్త, ఏమి ధిక్కారము? మన వైపు ఎవరూ చూచుటలేదు, మనలను ఎవరూ పట్టించుకొనటలేదు.
అవును, ఏమి మానవులకి అహంకారం. ఆహా, అర్థమైంది. మనం వాళ్ళకి కనపడటం లేదు, మనం దేవతలం కదా.
ఓహో, అవునవును. అటులైనచో మనం వచ్చి ఏమి ప్రయోజనము?
యమధర్మరాజా, యమలోకాధిపతి, ఏమిటి వైపరీత్యము?
క్షమించండి బ్రహ్మదేవ, అతి పురాతనమైన మన ధర్మశాస్త్రము లోపభూయిష్టమని నాకు తోచినది. దానిని అనుసరించి ఈ కాలపు పాపులను శిక్షించుట అధర్మమని అనిపించినది. దానిలో కొన్ని సవరణలు చేయుట అవసరమని భావించి నేటి మానవుల స్థితిగతులను కష్టనిష్ఠురములను స్వయముగా పరిశీలించవలెనని భూలోకమున కేతించితిని.
మంచిది, కానీ వారి స్థితిగతులను పరిశీలించుటకు మీరు కూడా మానవులుగానే వారితో మసలవలను. దైవత్వమును కొంతకాలం విడనాడవలను.
అదే మా కోరిక. మానవులలో ఒకనిగా కలిసిపోవాలననే మా ఉద్దేశం.
తథాస్తు.
అమ్మా, అయ్యో అమ్మా, అబ్బా అమ్మా, నడుములు ఇరిగినాయి. బ్రహ్మ తదాస్తు అన్నాడు, అది వరమా శాపమా?
ఏమైనానేమి, మనము మానవులమైనట్లేనా?
అయినట్టే, లేనిచో నడుములెట్లు విరుగును.
ఎవరయ్యా మీరు? పర్మిషన్ లేకుండా షూటింగ్ పెట్టారు, ట్రాఫిక్ అంతా ఆగిపోయింది. వెళ్ళండి.
యముండా
ఏముండా లేదు గిమ్ముండా లేదు, పక్క వెళ్ళవయ్యా.
ఏమి శకటములు?
చిత్రగుప్త, జాగ్రత్త జాగ్రత్త.
ఏమి మానవులు మనలను సంహరించదరా? ఏమి
ఏయ్, చావాలనుందా?
యముండా,
పోవాయా.
ఏమి నీ అహంకారము? మా లోకమునకు రమ్ము, నిన్ను ఖర్చురా చేద్దాం.
రాశాలే పోవాయా.
మరీ దౌర్జన్యమా? చూచిత్రా, రంభ ఊర్వశి మేనకల వలె ఈ భూలోకపు అప్సరసలు, వీరిని మన లోకమునకు రప్పించవలెను.
అటులనా? అటులనే పిలిపించదము.
ఆ సుందరాంగనలు
చిత్రగుప్త, ఏమది? అబ్బా, ఏమిది కడుపులో ఒక మాదిరిగా ఉన్నది.
నాకు రెండు మాదిరిలుగానున్నది.
అబ్బా, నీరసముగా ఉన్నది. ఇక నే తాళ.
ఆ అర్థమైందండోయ్, మానవులకున్న పెద్ద జబ్బే ఇది. ఈ మంట చల్లార్చుకోవడానికే వాళ్ళు అనేక అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు.
ఏమది?
దీనినే ఆకలి అంటారు. అదే వాళ్ళకున్నది, మనకు లేనిది.
మరి ఇప్పుడు ఏమి చేయుట?
ఆకలికి విరుగుడు అన్నము తినుటయే. అదిగో భోజనము తయారట, అన్నసత్రం. రండి, ఈ ఆకలి రోగమును కుదిర్చుదాం. ఏమిటయ్యా అది?
వంకాయ కూర. ఎవరిది సార్ షూటింగు?
యముండా,
తెలుస్తాను లేవయ్యా, ఏ పిక్చర్లో ఈ వేషం అని.
అబ్బా
ఏమది?
రాయి. ఏమయ్యా, అన్నంలో కూడా రాళ్ళు కలుపుతుంటది?
రాళ్ళు కలపగా రత్నాలు అవుతారా? తిందిరా.
ఆ కలికాలం పాపము పండినది, ధర్మసత్రములు ఈ స్థితికి దిగజారినవి.
కానిమ్ము కానిమ్ము. అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ.
ఆగండి ఆగండి. ఏంటి దీవించి చెక్కేస్తున్నారా?
ఏం చేయమంటావయ్యా?
డబ్బులు.
ఎందుకు?
ఎందుకా తిన్న తిండికి?
ఇదేమన్యాయమయ్యా, సత్రంలో అన్నం పెట్టి డబ్బులు అడుగుతుంటివా? పాపం పెరిగిపోయినది.
రేయ్, వీళ్ళు పట్టుకోండిరా. ఇది ధర్మసత్రమా?
మరి
ఇది హోటల్. మర్యాదగా డబ్బులు ఇస్తావా, పోలీసులు పిలవమంటావా?
యముండా,
అయ్యా తొందరపడకండి, ఇందులో ఏదో మతలబు ఉన్నది.
ఏమిటయ్యా మరీ దబాయించుతుంటివి? నీకు కావలసినవి డబ్బులే కదా?
అవును.
నీ కురవారిని మాతో పంపము, డబ్బులిచ్చి పంపేదము. అయ్యా, ఆ గద ఇలా ఇవ్వండి.
ఎందులకు?
ఇవ్వండి.
అరే సూరిగా, 10 రూపాయలు ఇస్తారు పట్టారా?
అయ్యే అయ్యే
అతాహం అతాహం, అప్పు కావాలి.
అందుకే కదా సార్ మేము అంగడి పెట్టింది. తాకటికి ఎంత ఇచ్చారు?
ఇదిగో కదా.
<laughs> ఇత్తడి నగలకి అప్పులు ఇచ్చేది ఇక్కడ కాదండి.
ఏమిటి ఇత్తడి నగ? ఎవరైనా ఇత్తడి అని కావాలంటే తనిఖీ చేసుకోండి.
తమరు కూర్చోండి.
అసలైన మేలిం బంగారం. ఓహో, వజ్రాలు, వైడూర్యాలు. దీన్ని వెలకట్టడం మన తరం కాదు.
అలాగా, అయితే పద. అచ్చా సార్, తమకు అప్పు ఎంత కావాలి?
ముందు 10 రూపాయలు వాడు మొహన్ పడాయి.
ఏ భాయ్, కూల్ డ్రింక్ లావ్. ఇంతకీ తమరికి అప్పు ఎంత కావాలి?
ఎంత ఇవ్వగలవు?
10,000. ఆగండి సార్, తమరు 10 సార్లు రావాలి, మేము 10 సార్లు అప్పులు ఇవ్వాలి. తమరు ఇంత కోపపడితే ఎలాగండి?
లేకపోతే ఏమిటయ్యా, 10,000 ఇస్తావా? 10,000 లాల్చందు 75,000 ఇస్తానగా నిరాకరించి ఇత్తడికి వచ్చింది. 1,00,000 రూపాయలు ఇవ్వగలవా?
అలాగే సార్, తమరు కూర్చోండి. అమ్మా కూర్చోండి.
చిత్రగుప్త, ఈ దర్భలెందులకు?
బాగుగా కలుపుకునే అవతల పారవేయటం.
ఓహో, అటులనా? ఆహా, పానీయము చాలా రుచికరముగా ఉన్నది.
చాలా శుభ్రంగా ఉంది.
అయ్యా, ఇదిగో మీ 1,00,000 రూపాయలు లెక్క పెట్టుకోండి.
అక్కర్లేదు, మీ అందు నమ్మకమే.
చిత్రగుప్త, ఇకరమ్మ పోదాం. ఆ చిత్రగుప్త, గద పోయినప్పటి నుంచి ఏమీ తోచుటలేదు.
బాధపడకండి ప్రభు, రేపే ఒక పొన్నుకర కొని పెట్టదు.
అమ్మయ్యా, అవి అటు నిష్క్రమించినవి.
ప్రభు, మన వేషములు చూసి మానవులు నవ్వుటే కాక కుక్కలు కూడా తరుగుతున్నవి.
మరి ఏమి చేయవలేను?
రేపే మన వేషములు మార్చవలను.
అటులనే
అరే కొంచెం అలా ఉన్నారే. ఆహాహా ఆహాహా, సూచిత్ర, ఈ వాహనం ఎంత చక్కగా ఉన్నదో. ఓపెన్ టాప్ ఇంపాల. ఆ దున్నపోతు మీద ఎంతకాలం తిరుగుతారు? ఇటువంటిది ఒకటి కొనివేయండి.
అటులనే వెంటనే కొనేదాం.
బాయ్, వీరికి రూమ్ నెంబర్ 502.
ఇది గంటము కన్నా ముదువుగా వ్రాయిస్తున్నది. సొంతము చేసుకున్నతో మంచిది.
బావా, ఈ 4 రోజుల నుంచి నువ్వేమయ్యావని ఒకటే దిగులు. పైగా నిన్ను గురించి ఏవేవో భయంకరమైన పుకార్లు విన్నాను. నువ్వు తిరిగొచ్చావని తెలియగానే నాకు ప్రాణాలు లేచొచ్చాయి. సాయంత్రం మీ తోటకొస్తాను, నువ్వు తప్పక రావాలి. వస్తావు కదూ?